ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం డైవర్ట్ పాలిటిక్స్ చేస్తుంది. గతంలో చూస్తే కనుక ఏదైతే కనుక సినీ నటి జత్వానీ కేసు దగ్గర నుంచి ప్రస్తుతం సోషల్ మీడియా అరెస్టులు, ఇవన్నీ కూటమి ప్రభుత్వం వైఫల్యాలను కప్పిపుచ్చుకోవటానికి అనేది ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ఆరోపణ. మరి ఇది వాస్తవం అనుకోవచ్చు అంటారా?
కూటమి ప్రభుత్వం వైఫల్యం అనేది కరెక్ట్ కాదండి. ఇది చెప్పిన ప్రభుత్వం చెప్పిన మాట చేస్తుంది. ఈ సోషల్ మీడియాలో జరుగుతున్న ఎన్నో ఘోరాలు, వాటిని బట్టి వాటి మీద కేసులు జరుగుతున్నాయి. అలా ఇప్పుడు ఏదో నోటికి ఏది వస్తే అది మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. అది ప్రభుత్వం గురించి, ప్రభుత్వం ఉన్న టైంలో నువ్వు మీ చేతిలో ఉంది కదా అని చెప్పేసి ఎలా పడితే అలా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. అది దానివల్ల ప్రభుత్వాన్ని మీరు కించపరిచినట్టు ఉంటుంది. పని చేస్తుంటే చేయలేదని మాట్లాడటం అది వేరు. ఎట్లా పడితే అట్లా ఫ్యామిలీస్ గురించి కూడా వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లోకి రాజకీయాలను తీసుకురావడం అనేది కూడా కరెక్ట్ కాదు. అందువల్ల దానివల్ల ఎఫెక్ట్ ఉంది. దాన్ని ప్రజలు కూడా ఎవరు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు నోటికి వచ్చింది మాట్లాడడం కరెక్ట్ కాదు కాబట్టి కేసులు పెట్టడం కూడా మంచిదేనని అనుకుంటున్నారు.
అంటే నిన్న హైకోర్టు కూడా చెప్పింది కదా, ఏదైతే కనుక ఒక వ్యక్తి పిల్లేశాడు, ఆ రాష్ట్రంలో అనేది ప్రశ్నించే గొంతుకలను అణగొడుతున్నారు, ఇక్కడ ప్రజాస్వామ్యం అమలు జరగట్లేదు, వాక్ స్వాతంత్రం అనేది ఏదైతే కనుక రాజ్యాంగం కల్పించిందో ఆ వాక్ స్వాతంత్రానికి భంగం కలుగుతుందంటూ విజయ్ బాబు అనే వ్యక్తి పిల్లేస్తే కనుక దాన్ని కొట్టేసిన హైకోర్టు, ఇలాంటి వాళ్ళ మీద కేసులు పెడితే మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి అంటూ డైరెక్ట్ గా హైకోర్టు ప్రశ్నించిన పరిస్థితి. మరి హైకోర్టు ప్రశ్నించిన తర్వాత కూడా ఇంకా వాళ్ళు పిల్లలు అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు అసలు దీన్ని?
పిల్లలు అంటే కోడి తన పిల్లల్ని కాపాడుకునే విధానంలో జగన్మోహన్ రెడ్డి తన ఎమ్మెల్యేలని వాళ్ళని కాపాడుకోవడానికి ఎంతో ప్రయత్నిస్తున్నాడు. ఇప్పుడు మనం గమనిస్తానే ఉన్నాం, మన రాష్ట్ర ప్రభుత్వంలో ఏదైతే తప్పులు జరుగుతున్నాయో అవన్నీ ఊచకోతలాగా అంతా ప్రభుత్వం గట్టి పట్టులో ఉంది. ఎవరైతే ఈ తప్పు చేస్తున్నారో మళ్ళీ ఇంకో తప్పు జరగకూడదనే ఉద్దేశంతో ఇది జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ మొన్న సీరియస్గా మాట్లాడారు దీని గురించి కూడా. ఈ సమస్యలు అనేది ఇంకా పెరగకూడదు, నేనైతే ఈ యొక్క మీ సీట్లో ఉండుంటే నేను ఇంకా చేసేవాడిని అనే ఉద్దేశంతో కూడా అనిత గారితో కూడా మాట్లాడారు. దాన్ని కాకపోతే ఆయన నేను ఇలా చేసేవాడిని అనే ఉద్దేశంతో చెప్పారు, దానిలో తప్పేం లేదు. ఎందుకంటే ఆయన సీరియస్గా ఈ జరగకూడదు, రిపీటెడ్గా జరగకూడదు అన్న ఉద్దేశంతో ఆయన మాట్లాడారు.
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక మరి ఇంత బయట మైకుల ముందల మీడియాల ముందల మాట్లాడుతున్నారు కదా, రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అనగదొక్కబడుతుంది, వాక్ స్వాతంత్రం లేకుండా పోతుందంటూ మీడియా ముందల మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి, ప్రజల తరపున ప్రజల కోసం ప్రజల మధ్య నుంచి పోరాడుతానంటున్న జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళకపోవటానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
అసెంబ్లీకి ఇప్పటి వరకు ఆయన వెళ్ళకపోవడం, బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఒక ఆయన బాధ్యత, ఎమ్మెల్యే ఒక బాధ్యతగా ఆయన వెళ్ళాలి. ఎందుకంటే ప్రతిపక్ష హోదాలో లేకపోయినా జగన్మోహన్ రెడ్డి ఆయనకి వాల్యూ ఇచ్చి ఆయనకు ముందే ఆయన ప్రమాణ స్వీకారం కూడా చేయించడం జరిగింది ఫస్ట్లో. ఆ వాల్యూ అనేది అసెంబ్లీలో వాళ్ళు వాళ్ళ వ్యక్తిపరంగా మాజీ సీఎం అనే ఉద్దేశంతో కూడా ఆయనకి ఇచ్చిన ఆ వాల్యూ ఆయన కాపాడుకోలేదు. ప్రస్తుతం ఆయన వచ్చి బడ్జెట్ సమావేశాల్లో ఉండి మొత్తం ప్రతిదీ ఆయన పర్యవేక్షణ చేసి మిగతా ఎమ్మెల్యేల ద్వారా కూడా మాట్లాడించాలి. కాకపోతే ఆయన ముందు ఆయన అనేది నడిపించకుండా కూడా రావట్లేదు అంటే నిజంగా ఇది ఒక సిగ్గుచేటే చెప్పుకోవచ్చు.
ఎందువల్ల అంటారు? ఎందుకు రాలేకపోతున్నాడు అనుకోవచ్చు అంటారు? అంటే తను కూర్చున్న సీట్లో ఇంకొక వ్యక్తి కూర్చోటం చూడలేక అనుకోవచ్చు అంటారా? లేదంటే కనుక గతంలో తన ఎమ్మెల్యేలు అంటే ఉదాహరణకి కొడాలి నాని, వల్లభనేని వంశీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఇలాంటి వాళ్ళు అసెంబ్లీలో ప్రవర్తించిన తీరు, అనిల్ కుమార్ యాదవ్ లేదంటే కనుక అంబటి రాంబాబు ఇలాంటి వాళ్ళు అసెంబ్లీలో ప్రవర్తించిన తీరు వల్ల ఆయన వల్ల అసెంబ్లీకి రాలేకపోతున్నాడు అనుకోవచ్చు అంటారా?
ఇప్పుడున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో జరిగినట్టుగా జరగదండి. అసెంబ్లీలో అప్పుడు ఎలా మాట్లాడారు వాళ్ళు, నోటికి వచ్చినది మాట్లాడారు, చూస్తానే ఉన్నాం రోజు. అసలు అసెంబ్లీ జరుగుతుందంటే ఈ రోజు ఏం మాట్లాడతారా, ఎలా ఉంటుందా, ఎలా చేస్తారా అనేది మనం ఊహించలేకపోయాం. ఎందుకంటే వాళ్ళకి నోరుంది కదా అని ఎలా అలా మాట్లాడేశారు. కాకపోతే ఇప్పుడున్న ప్రభుత్వం ఒకటే ఎజెండాగా తీసుకుంది, అభివృద్ధి అనే ఎజెండాగా తీసుకుంది. జగన్ ప్రభుత్వం ఎప్పుడు ఏంటంటే ఆయనకి మనిషికి ఒక ఇది ఉంటుంది, నేను కక్షాపూరితమైన రాజకీయాలు ఇలాంటివి ఆయనకు అలవాటు. దాన్ని జీర్ణించుకోలేక చూడలేక వచ్చే ఇప్పుడు వస్తాడు, ఆయన సీట్లో వేరే వాళ్ళు ఉండి ఆయన మైండ్లో డైవర్ట్ అయిపోతుంటది. అందుకని ఆయన రాలేడు. ఎందుకు వస్తాడు? రాడండి.
అంటే ఇక్కడ చూస్తే కనుక ప్రజల కోసం పోరాడుతున్న వ్యక్తి, ప్రజలకు మంచి చేస్తానన్న వ్యక్తి, మరి పులివెందుల ప్రజలు నమ్మి గెలిపించిన వ్యక్తి, మరి గతం కంటే ఒక 30,000 ఓట్లు మెజార్టీ తగ్గింది అనుకోండి, అది వేరే విషయం. అసలుకి గెలిచారు, ఒక ఓటుతో గెలిచినా గెలిచినట్టే. మరి గెలిచిన వ్యక్తి మరి ఈ రోజు అసెంబ్లీకి వెళ్ళటానికి మీనమేషాలు లెక్కిస్తున్నారు, ఎలా చూడాలంటారు? మరి ప్రజా సమస్యలు ఎలా తీర్చగలడు అనుకోవచ్చు అంటారు? మరి ఆయన ప్రజల సొమ్ముతో కడుతున్న ట్యాక్స్ నుంచి జీతాలు ఎలా తీసుకుంటున్నారు అనుకోవాలంటారు?
ప్రజల ట్యాక్స్లో నుండి జీతాలు తీసుకుంటున్నారు బాగానే, దానికి న్యాయం అయితే చేయట్లేదు కదా. మరి ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా నేను అన్ని సమస్యలు పరిష్కరిస్తాను అంటున్నాడు. ఏం చేశాడు ఆయన? ఏం చేశాడు? ఒక పరిష్కరించాడు అని చెప్పండి. వాళ్ళని వెనకేసుకురావడం, వాళ్ళ ఎమ్మెల్యేలతో వెనక వేసుకొని మాట్లాడడం ఇలానే జరుగుతుంది. వాళ్ళు చేసిన తప్పులు నువ్వు కప్పిపుచ్చటానికి నువ్వు ఒక రాజకీయంగా ఉన్నావా, లేకపోతే రాజకీయం అంటే ఇదేనా అనేది ఒక జనాలకు అర్థమే కాని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు మొన్నటిదాకా జరిగిన విషయం శ్రీరెడ్డి విషయమే చూడండి. మొన్న సోషల్ మీడియాలో ఎన్నో రకాలుగా మాట్లాడి ఎలా పడితే అలా తిట్టి ఒక కుటుంబాలను ద్వేషించి రకరకాలుగా మాట్లాడి ఇప్పుడు నా కుటుంబం గురించి మాట్లాడకండి, నేను ఏమీ లేని దాన్ని జగనన్న నేను తప్పు చేశాను అని ఏదో సాంప్రదాయంగా మాట్లాడుతుంది. ఇది అసలు ఇలాంటివన్నీ చూస్తున్నంటే ఒక రకంగా చెప్పాలంటే అందరికీ వణుకు వచ్చేసింది, భయం జరుగుతుంది అనుకుంటున్నాను నేనైతే. భయం
ఇక్కడ చూస్తే వర్రా కానీ లేదంటే కనుక ఇటు రవికిరణ్ కానీ అటు శ్రీరెడ్డి కానీ లేదంటే అరెస్ట్ అవుతున్న వాళ్ళందరూ 25 నుంచి 40 ఏళ్ల మధ్య ఉన్న చిన్న పిల్లలేనంట కదా పాపం వాళ్ళందరూ.
పాపం చిన్న పిల్లల్లోనే, మరి చిన్న పిల్లలు అయినప్పుడు మరి ఎన్ని మాటలు అన్నారండి వాళ్ళు, ఎన్ని రకాలుగా ఒక కుటుంబాన్ని ద్వేషించండి. నువ్వు రాజకీయంగా నువ్వు మాట్లాడాలి, లేకపోతే నీ గురించి మాట్లాడాలి, ఎదుటి వాళ్ళ గురించి చేసిన పనుల గురించి మాట్లాడాలి. అంతేగాని నీ వ్యక్తిగత జీవితాల గురించి, ఫ్యామిలీ గురించి, తల్లిదండ్రులు, పిల్లల గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి మాట్లాడటం అది వాక్ స్వాతంత్రం అవుద్ది అని నేను అనుకోవట్లే. ఏదో జగన్ అంటున్నాడు కానీ ఏదో వాక్ స్వాతంత్రం ఉందని నాకు, నేను మేజర్ని, నేను మైన ఏదైనా చేయొచ్చు అంటే అది ప్రజాస్వామ్యం ఊరుకోదు. అది ప్రజాస్వామ్య నిబద్ధతగా ఇప్పుడు నీ వ్యక్తిగతంగా నిన్ను దూషించడం అనేది కరెక్ట్ కాదని సోషల్ మీడియా ద్వారా చెప్తున్నారు. ఇప్పుడు
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళటానికి పడుతున్న అడ్డంకులు ఏమనుకోవచ్చు అంటారు? గతంలో chandrababu naidu గారికి జరిగినట్టే, అంటే chandrababu naidu గారికి ఎలాంటి అవమానాలు అయితే జరిగినాయో అలాంటి అవమానాలే జరుగుతాయని భయపడుతున్నారు అనుకోవచ్చు అంటారా? లేదంటే ఆయన నిజంగానే చెప్తున్నట్టు ఆయనకు మాట్లాడటానికి మైక్ ఇవ్వట్లేదని చెప్పి మాత్రమే వెళ్ళట్లేదు అనుకోవచ్చు అంటారా?
మాట్లాడటానికి మైక్ ఇవ్వకపోతే ఫస్ట్లోనే ఆయనకి వాల్యూ ఇచ్చేవాళ్లే కాదు. కూటమి ప్రభుత్వంలో chandrababu naidu గారు గతంలో ఆయన చేసినట్టు ఎద్దేవాళ్ళ మాట్లాడతారు అని అనుకోవటం అనేది కరెక్ట్ కాదు. ఆయన అనుకుంటున్నాడు, ఊహల్లో బతుకుతున్నాడు. నేను ఇలా అన్నాను కదా, తప్పు చేసిన వాడికి ఎప్పుడూ భయం ఉంటుంది. నువ్వు తప్పు చేసావు కాబట్టి నేను అలా అన్నాను, అలా మాట్లాడాను, రేపొద్దున్న నన్ను అంటారేమో అన్న భయంతో రాలేకపోతున్నాడు అంతే. ఆయన రాడు, ఎందుకంటే ఆయన చేసిన తప్పు అక్కడ కనపడుతుంది.
అంటే ఇక్కడ నేను చేసింది తప్పేం కాదన్నట్టు ఆయన ప్రవర్తిస్తున్న తీరు మరి అంటే గతంలో కానీ లేదంటే ఇప్పుడు ఏదైతే వైసీపీ సోషల్ మీడియాని వెనకేసుకొస్తూ ఆయన మాట్లాడుతున్న మాటలు కానీ అసలు వాళ్ళు మాట్లాడిన భాషే కరెక్టు అంటూ ఆయన సపోర్ట్ చేస్తున్న పరిస్థితి ఎలా చూడాలంటారా దీన్ని?
భాష కరెక్టు, ఇది చేసింది కరెక్టు అంటే తప్పును వెనకేసుకున్నాడు, తప్పు నువ్వే తప్పు చేస్తున్నావు, నీ వెనకాల ఉన్నోళ్ళు ఇంకా తప్పులు చేస్తారు కాబట్టి అతను అది గ్రహించట్లా. తప్పు చేయలేదు అంటే నువ్వు ఇప్పుడు chandrababu naidu గారు ఎప్పుడు తప్పును క్షమించరు. నువ్వు ఏ ఏ ఏ పొజిషన్లో ఉన్నా కానీ chandrababu naidu గారు ఒకటే అంటారు, నేను నా ఉన్న పొజిషన్లో ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు కరెక్ట్గా లా అండ్ ఆర్డర్కి అనుగుణంగానే ఉండాలి, నేను తప్పును క్షమించను అని చెప్పి ఎప్పటి నుండి చేస్తున్నారు, అదే ప్రకారంగా వెళ్తున్నారు. ఎందుకంటే అది ఒక నిబద్ధతతో కూడిన నాయకత్వ లక్షణాలు. chandrababu naidu గారి గురించి చూడండి, ఇండియా టుడేలో కూడా ముఖ్యమంత్రిగా ప్రధాన స్థానంలో కీలక పాత్ర వహిస్తున్నారు. ఎంత అభివృద్ధి జరుగుతుంది, ఎంత అన్యోన్య, ఇప్పుడు ప్రజలు అందరూ కూడా chandrababu naidu గారి వైపు చూస్తున్నారు, ఎందుకంటే ఆయన గ్రేట్ ముఖ్యమంత్రి లాగా కనపడుతున్నారు కాబట్టి.
ఓకే, మరి 2027లో జమిలీ ఎన్నికలు జరుగుతాయి, నేను వచ్చేస్తాను, ఒక్కొక్క లంతు తేలుస్తాను, ఇది జగన్మోహన్ రెడ్డి పోలీసులకు ఇస్తున్న వార్నింగ్. ఆయన చూసుకొని అంబటి రాంబాబు గారు అయితే ఏకంగా అయితే ఈయనేమో సప్త సముద్రాలని జగన్మోహన్ రెడ్డి అంటే ఎలాగ 10 సంవత్సరాల అవతల మీరు దాక్కున్నా నేను లాక్కొస్తానంటూ అంబటి రాంబాబు గారు వార్నింగ్. ఎలా చూడాలంటారు ఈ వార్నింగ్ని?
అంబటి రాంబాబు మాటలు ఆల్రెడీ మీడియాలో, సోషల్ మీడియాలో చూస్తున్నాం మనం. ఎన్ని వల్గారిటీలో లేడీస్తో మాట్లాడడం, డ్యాన్స్లు వేయటం, రకరకాలుగా ఆయన రాజకీయంగా కూడా ఆయన మాటలు ఎంత చెత్తగా ఉంటాయో అందరికీ తెలుసు. ఈయనకి సప్త సముద్రాలు దాటి వెళ్ళి నేను తీసుకొస్తాను అనేది ఆయన చెప్తున్నాడంటే నాకు హాస్యాస్పదంగానే ఉంది. రాంబాబు గారు మాట్లాడే మాటలు ఎప్పుడైనా కానీ సినీ ఫీల్డ్లో చూసుకుంటే దానికి సరిపోతాయి. మనకి రాజకీయంగా ఆయన పనికిరాడండి.
Thank you.